నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే ప్రవాస కార్మికుల గురించి కువైటీలు ఒక సర్వేలో నిజం చెప్పడం జరిగింది. చాలా మంది కువైటీలు ఈ యొక్క సర్వేలో పాల్గొనడం జరిగింది. కువైట్లోని ఒక ప్రముఖ టీవీ ఈ యొక్క సర్వే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వేలో కువైట్లో ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఇళ్ల నుంచి ఎందుకు పారిపోతూ ఉన్నారని చెప్పి కువైటీ పౌరుల అభిప్రాయాన్ని తీసుకుంది. వివరాల్లోకి వెళితే ఈ సర్వేలో చాలా మంది కువైటీలు పాల్గొన్నారు. ఈ సర్వేలో కువైటీలు మాట్లాడుతూ గృహ కార్మికులు వారి యొక్క అగ్రిమెంట్ గడువు ముగియక ముందే తప్పించుకుంటూ ఉన్నారని చెప్పి మిశ్రమ అభిప్రాయాలను వెల్లడించారు. కొంతమంది కువైటీలు మాట్లాడుతూ కువైట్ యజమాని సరిగా లేకపోవడంతో కువైట్ ఇళ్లల్లో నుంచి ప్రవాసులు పారిపోతూ ఉన్నారని చెప్పి, కువైట్ యజమానులు సరిగా ఉంటే వాళ్ళు ఎందుకు పారిపోతారని చెప్పి మరికొంతమంది తెలిపారు. మరికొంతమంది డబ్బు బయట ఎక్కువగా వస్తూ ఉందని చెప్పి బయట వారు ఆశ చూపించడంతో అయితే పారిపోతూ ఉన్నారని చెప్పి, మరికొంతమంది మాట్లాడుతూ ఇదేది తప్పు కాదని చెప్పేసి గృహ కార్మికుల చట్టానికి సవరణ చేయాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరికొంతమంది కువైట్ ఇంట్లో 2 సంవత్సరాలు పనిచేసి ఆ తర్వాత వాళ్ళ యొక్క దేశానికి వెళ్లి తిరిగి మళ్లీ కువైట్కు వస్తూ ఉన్నారని చెప్పి, కార్మికుల ఇష్టంతోనే ఇదంతా జరుగుతూ ఉందని చెప్పి, లేకంటే అక్కడ వాళ్ళను బలవంతంగా కువైట్ ఇంట్లో పనిచేసే హక్కు గాని అధికారం కానీ ఏ ఒక్క కువైటీ పౌరుడికి లేదని చెప్పేసి మరికొంతమంది కువైటీలు తెలిపారు. ఎవరైనా ఒక ప్రవాస కార్మికుడు, భారతీయ కార్మికుడు ఇంట్లో పనిచేసేందుకు వచ్చినప్పుడు అతనికి ఆ ఇంట్లో పని చేయడం ఇష్టం లేకపోతే అతన్ని వేరే ఇంటికి బదిలీ చేయడమో లేకపోతే అతని యొక్క దేశానికి పంపించడం ఉత్తమమని చెప్పేసి, ఎందుకంటే అతను ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఇష్టంతో పనిచేస్తేనే మనం పని చేయించుకున్న ఆ యొక్క పనికి ఒక అర్థం ఉంటుంది. కానీ అతన్ని కష్టపెట్టి, ఆమెను కష్టపెట్టి, ఇబ్బంది పెట్టి, చిత్రహింసలకు గురి చేసి, వాళ్ళపైన దాడులు చేసి, వాళ్ళను ఒక రూమ్లో బంధించి చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పేసి కొంతమంది కువైటీలు కువైటీ ఇళ్లల్లో జరుగుతూ ఉన్న నిజాలను నిర్భయంగా అయితే మీడియా ముందైతే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే కువైట్లోని కొన్ని ఇళ్లల్లో మాత్రమే ఇలా జరుగుతూ ఉంది. ఆ యొక్క ఇళ్లను గుర్తించి ఆ యొక్క ఇళ్లకు వీసాలు నిలిపివేస్తే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి మరికొంతమంది అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.